చేసినటువంటి గంగాధర నెల్లూరు జిల్లా, గంగాధర నెల్లూరు నియోజకవర్గం యువ విభాగం అయినటువంటి జనసేన నాయకులైనటువంటి మహేష్ గారికి మా గవర్నమెంట్ సంస్థ అయినటువంటి నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పలమనేరు నియోజకవర్గం నుంచి మన చిత్తూరు నియోజకవర్గం అయితేనేమి, పూతలపట్టు నియోజకవర్గం అయితేనేమి, గంగాధర నెల్లూరు నియోజకవర్గం అయితేనేమి, ఈ యొక్క దగ్గరలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువత, 5వ క్లాస్ చదివినా, 10th class చదివినా, ఇంటర్మీడియట్ చదివినా, ITI చేసినా, చదువుకొని ఖాళీగా ఉన్న వాళ్ళు, 15 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపల ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి పెద్ద ఎత్తున నిర్మాణ రంగం పైన అనేకమైనటువంటి సరికొత్త టెక్నాలజీని పరిచయం చేస్తూ మంచి మంచి స్కిల్స్ని ప్రారంభించేదాని కోసము ఈ నిర్మాణ రంగం పైన పెద్దపీట వేస్తున్నటువంటి సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు NACకి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ సంస్థ ద్వారా ప్రత్యేకంగా శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. పైలట్ ప్రాజెక్ట్ కింద కొత్త మల్టీ స్కిల్ ట్రైనింగ్ అయితేనేమి, ఎలక్ట్రీషియన్ అయితేనేమి, ప్లంబర్ అయితేనేమి, ఈ కోర్సెస్ పైన ప్రత్యేకంగా ట్రైనింగ్ ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక బ్యాచ్ జరుగుతోంది. రాబోయే రోజుల్లో మరింత బ్యాచ్లు చేయడానికి ఇటువంటి యువకులు, చైతన్యవంతులుగా ఉన్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా ముందుకొచ్చి ఆ ఏరియాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి పెద్దగా అవకాశాలు కల్పించి వీళ్ళు నిజమైన ప్రజానాయకులుగా గుర్తింపు పొందేదానికి మా తరపున కూడా ప్రత్యేకంగా వాళ్ళకి, వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ శిక్షణ కార్యక్రమాన్ని, శిక్షణ కేంద్రాన్ని వీళ్ళే దగ్గరుండి అభివృద్ధి చేయాలని, నిరుద్యోగ యువతకి పెద్ద ఎత్తున కొన్ని పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఎన్నో వేల మందికి వీరి ద్వారా ప్రత్యేకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఈ నిర్మాణ రంగ శిక్షణ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ శిక్షణ కేంద్రము ఉపయోగించాలని, వీళ్ళే దగ్గరుండి నడిపించాలని ప్రత్యేకంగా కోరుకుంటూ, వీరికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. National Academy of Construction, PH Colony, Iruvaram, Chittoor. Thank you.